కర్నూలు నగరంలోని ఎస్వి కాంప్లెక్స్లో కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు నిధులు రాబట్టడంలో సీఎం చంద్రబాబు నాయుడు ఘోరంగా విఫలమయ్యారని మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆక్షేపించారు. ఈ ఏడాది కేంద్ర బడ్జెట్లో మన రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం 12 మంది ఎంపీలతోనే బీహార్ కేంద్ర బడ్జెట్లో సగభాగం నిధులను సాధించగలిగిందని, 16 మంది ఎంపీలు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవటంలో సీఎం చంద్రబాబు అసమర్థుడిగా నిలిచారని గుర్తు చేశారు. చివరకు రాష్ట్రానికి జీవనాడి వంటి పోలవరం ప్రాజెక్టు ఎత్తుపైన సీఎం రాజీ పడుతున్నారని, దీనివల్ల చాలా నష్టం జరుగుతుందని ఆయన ధ్వజమెత్తారు. అనంతరం మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడారు.
ఈరోజు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు 2025-26 సంవత్సరాలకు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. జనరల్ ఎలక్షన్ తర్వాత 2024-25కు జూలై నెలలో ప్రవేశపెట్టగా, ఈ సంవత్సరము ప్రభుత్వము ఏర్పాటు కావడం వలన ఆన్ టైము ఫిబ్రవరిలోనే ప్రవేశపెట్టడం జరిగింది. 2 నెలల పాటు పార్లమెంట్లో సహజంగా బడ్జెట్ మీద, డిమాండ్స్ మీద డిబేట్ జరిగిన తర్వాత ఆమోదం అనేది తర్వాత జరుగుతుంది. అయితే ఈ వార్షిక బడ్జెట్ వచ్చేసి 50,65,345 కోట్లు. 50 లక్షలు మొట్టమొదటిసారిగా భారతదేశపు బడ్జెట్ దాటడం జరిగింది. అందులో రెవెన్యూ రిసీట్స్, రెవెన్యూ రసీదులు 34,20,409 కోట్లు ఉండగా, క్యాపిటల్ రిసీట్స్ అంటే సహజంగా ఎక్కువ శాతము ఏదైతే అప్పు చేయడం జరుగుతుందో మార్కెట్ బారోయింగ్స్ 16,44,936 కోట్లు. రాబడి, రెవెన్యూ రాబడి, అప్పు రెండు కలిపితే 50,65,345 కోట్లు. ఖర్చు కూడా 50,65,345 కోట్లు. అందులో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే స్థిరాస్తి కోసము 11,21,090 కోట్లు.
మరి కొంతవరకు రాష్ట్రాలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఏదైతే సహాయం అందుతుందో కేంద్రం నుంచి అది కలుపుకుంటే 15,48,282 కోట్లు. అదే పోయిన సంవత్సరము రివైజ్డ్ ఎస్టిమేట్ సవరించిన అంచనాలు చూసినట్లయితే ఖర్చు వచ్చేసి 47,16,487 కోట్లు, అంటే ఇంచుమించు 3 లక్షల కోట్లు పెరుగుతుంది. అదేవిధంగా రెవెన్యూ రాబడి పోయిన సంవత్సరం 30,87,000 కోట్లు అయితే ఇంచుమించు 4 లక్షల కోట్లు పెరిగినట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో. అప్పు మాత్రము దాదాపు 16,28,527 కోట్లు ఉంటే అంతే మెయింటైన్ చేస్తున్నారనమాట. అంటే ఇది ఒక ఏ మాటకు ఆ మాటకు చెప్పాలంటే, ఎందుకంటే మా పార్టీ కానీ మరి పార్టీ వ్యవస్థాపకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడైనా కానీ ఉండేది ఉన్నట్లు చెప్పండి అంటారు. ఎన్నో విషయాల్లో పార్టీలకు అతీతంగా ఏదైతే వాస్తవాలు ఉన్నాయో వాస్తవాలు అదేవిధంగా మాట్లాడండి అంటే వాస్తవాలు చూసినట్లయితే మాత్రము ఈసారి కేంద్ర బడ్జెట్లో అప్పు అనేది పోయిన సంవత్సరంతో పోల్చినట్లయితే పెద్ద పెరగలేదన్నమాట, ఇంచుమించు అంతే ఉంది. అదొక మంచి పరిణామం. అయితే పూర్తి ఖర్చు వచ్చేసి పోయిన సంవత్సరం 47,16,000 కోట్లు అయితే ఈసారి 50 లక్షలు, అంటే ఇంచుమించు 3 లక్షల కోట్లు పెరిగినట్లు రాబడి కానీ ఖర్చు కానీ. మరి స్థిరాస్తి కోసము పోయిన సంవత్సరము 10,18,000 కోట్లు అయితే ఈసారి 11,21,000 కోట్లు, అంటే ఇంచుమించు 1 లక్ష కోట్లు స్థిరాస్తి కోసము ఎక్కువ ఖర్చు పెట్టడం జరిగింది. అది కూడా మంచి పరిణామము. అదేవిధంగా ఎఫెక్టివ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏదైతే రాష్ట్రాలకు సహాయం అందిస్తుందో దాంతోపాటు కలుపుకుంటే పోయిన సంవత్సరం 13,18,000 కోట్లు అయితే ఈసారి 15,48,000 కోట్లు, అంటే ఇంచుమించు 3 లక్షల కోట్లు పెరిగినట్లు. అది కూడా ఒక మంచి పరిణామం. అన్నిటికంటే కూడా మంచి పరిణామం ఏమంటే ద్రవ్య లోటు ఫిస్కల్ డెఫిసిట్ ఏవైతే ఉందో పోయిన సంవత్సరము 15,69,527 కోట్లు, అంటే ఇంచుమించు మనం సుమారు 15,69,000 కోట్లు వేసుకుంటే ఈసారి 15,68,000 కోట్లు. కాబట్టి ద్రవ్య లోటు స్థూల ఉత్పత్తికి ఒక నిష్పత్తిగా తీసుకున్నట్లయితే పోయిన సంవత్సరము 4.8 ఏదైతే ఉందో ఈసారి 4.4 మరి బడ్జెట్లో ప్రతిపాదన చేయడం జరిగింది. ఇది మంచి పరిణామం. అంటే మనం ముందు నుంచి చూసుకున్నట్లయితే కోవిడ్ సమయంలో ఏదైతే ఎక్కువైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు తగ్గుతూ వచ్చిందనమాట. ఈ బడ్జెట్లో కూడా మరి ఒక్కసారి కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఏ మాటకు ఆ మాటకు కరెక్ట్ అంటే కరెక్ట్ అనండి, తప్పంటే తప్పనండి, ఏది కూడా రాజకీయాల కోసం ఇంకోటి మార్చాల్సిన అవసరం లేదని అన్నారు. కాబట్టి పార్టీ స్టాండ్ కూడా అదే.
మరి 4 భాగాలుగా బడ్జెట్ ఈసారి ప్రతిపాదన చేయడం జరిగింది. ఒకటి వ్యవసాయము, మరొకటి వచ్చేసి ఎంఎస్ఎంఈ చిన్న మధ్యతర పరిశ్రమ, మూడవది వచ్చేసి పెట్టుబడి, నాలుగోది వచ్చేసి ఎక్స్పోర్ట్స్. అయితే వ్యవసాయ పరంగా చూస్తే ఈ బడ్జెట్లో ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన అని ఒక కొత్త స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనివలన దాదాపు భారతదేశంలో 100 జిల్లాలలో 1,70,00,000 వ్యవసాయదారులకు సహాయపడే ప్రోగ్రాము. అదేవిధంగా ఏదైతే మనకు క్రెడిట్ ఉందో, మనకు అప్పు చేసే బ్యాంకుల ద్వారా ఉందో, ఆ తక్కువ కాలము అప్పు షార్ట్ టర్మ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు 7,70,000 కోట్ల వ్యవసాయదారులకు ఉపయోగపడేట్టుగా ఇంచుమించు వాళ్ళకి ఇచ్చే అప్పు 5 లక్షలకు పెంచడం జరుగుతుంది. ఎంఎస్ఎంఈలకు చూసినట్లయితే క్రెడిట్ కార్డ్స్ చిన్న పరిశ్రమలు పెట్టిన వాళ్లకు దాదాపు క్రెడిట్ కార్డ్స్ ఏవైతే ఇస్తారో సేమ్ ఇంతకుముందు వ్యవసాయదారులకు చెప్పినట్లుగా చిన్న పరిశ్రమలకు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పరిమితి పెంచడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిసారి ఎవరైతే పెడుతున్నారో పరిశ్రమ